అందరికీ నమస్కారం అండి. అందరూ విజయదశమి నవరాత్రుల్లో మునిగిపోయి ఉన్నారు కదా. ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజు నవదుర్గల పూజలలో మొదటి అవతారమైనటువంటి శైలపుత్రి దుర్గా అవతారం గురించి, నవరాత్రుల్లో మొదటి రోజు ఆ శైలపుత్రి దుర్గామాతను ఎందుకు కొలుస్తారో చెప్పుకుందాము. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ విలువైనటువంటి సలహాను కామెంట్ రూపంలో నాకు అందిస్తారని ఆశిస్తూ ఉన్నాను. నవరాత్రులలో అమ్మవారిని మొదటి రోజు శైలపుత్రి దుర్గా అవతారంలో కొలవడము, పూజించడము జరుగుతుంది. మరి అమ్మవారి వృత్తాంతం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మవారి నవదుర్గుల అవతారాల్లో మొదటి అవతారం శైలపుత్రి దుర్గా. నవరాత్రుల మొదటి రోజు అయినటువంటి ఆశ్వయుజ శుక్ల పాడ్యమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. శైలం అంటే కొండ, పర్వతం అని అర్థం. పర్వతమైనటువంటి హిమవంతునికి జన్మించిన అమ్మవారు కాబట్టి ఈమెను శైలపుత్రి అని పిలుస్తారు. సతి, భవాని, పార్వతి, హేమవతి అనే పేర్లు కూడా ఈ అమ్మవారికి ఉన్నాయి. శివుని భార్యగా గణపతి సుబ్రహ్మణ్యేశ్వరుల తల్లి అయిన పార్వతీదేవినే శైలపుత్రిగా కూడా వ్యవహరిస్తారు. ఈ అమ్మవారి తలపై చంద్రవంక ఉంటుంది. కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం ఉన్న ఈ అమ్మవారి వాహనం వృషభం. పేరులోనే కాక వాహనం, ఆయుధంతో సహా సాక్షాత్తు పార్వతీదేవి అవతారమే శైలపుత్రి దుర్గా. మహిషాసురుని సంహరించేందుకు యుద్ధంలో మొదటి రోజు పరాశక్తి ఇలా పార్వతీదేవిగా వచ్చింది కాబట్టి నవరాత్రుల మొదటి రోజు శైలపుత్రి దుర్గాదేవిని ఆరాధిస్తారు. శివ మహాపురాణం, దేవి భాగవతం వంటి ఇతర పురాణాల్లోనూ సతి పార్వతీదేవుల కథలు మనం చూడవచ్చు. ఋతుచక్రానికి అధిష్టాన దేవత శైలపుత్రీదేవి. నందిపై కూర్చుని మూలాధార చక్రానికి తన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది ఈ అమ్మవారు. మూలాధార చక్రాన్ని జాగృతం చేస్తుంది ఈ అమ్మవారి ఉపాసన. అందుకే నవరాత్రి పూజలు చేసేవారు యోగులు ఈ అమ్మవారిని ఉపాసించి మూలాధార చక్రంపై దృష్టి కేంద్రీకరించి ధ్యానిస్తారు. ఇలా మూలాధార చక్రాన్ని ధ్యానం చేయడం ఆధ్యాత్మిక మార్గంలో తొలిమెట్టుగా చెప్తుంటారు. ఇదే యోగ సాధనకు ప్రథమమైనది. శైలపుత్రి దేవి మూలాధార శక్తికి అధిష్టాన దేవత. ఎన్ని జన్మలకైనా శివ కుటుంబిని కాబట్టి తన భర్త అయిన శివుణ్ణి వెతికి ధ్యానించి సొంతం చేసుకున్న అమ్మవారిని ఉపాసించడం ద్వారా తననే ఉన్న దైవాన్ని దర్శించవచ్చు అని చెప్తుంటారు. యోగపరంగా నవరాత్రుల్లోని మొదటి రాత్రి చాలా పవిత్రమైనది, కీలకమైనది కూడా. ఈ రాత్రి శైలపుత్రి దేవిని ధ్యానిస్తే ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గాదేవిని చేరుకునేందుకు సులభంగా ఉంటుంది అని అంటారు. ఆశ్వయుజ శుక్ల పాడ్యమి రోజున ఈ అమ్మవారిని ధ్యానించడం ద్వారా మనం చేసే ఉపాసన సిద్ధిస్తుంది అని నమ్ముతారు. యోగ మార్గంలో ఉన్నవారు ఇంకా ఉన్నత ఆధ్యాత్మిక అనుభూతుల్ని అందుకోవాలని కోరుకుంటారు. అలాంటప్పుడు మూలాధార చక్రానికి అధిష్టాన దేవతైన శైలపుత్రీ దేవుని ఉపాసిస్తే స్వస్వరూప జ్ఞానం పొంది ఆధ్యాత్మికంగా ఉన్నత స్థానాలకు చేరవచ్చు. శైలపుత్రి దుర్గాదేవి అచ్చంగా పార్వతీదేవియే. శివమహాపురాణం ప్రకారం ఈ భూమి అంతా శైలపుత్రి దేవిలో నిబిడీకృతమై ఉంది. ఈ సృష్టిలోని ప్రకృతి అంతా ఆమె శరీరంలోనే ఉంది. శైలపుత్రీదేవిది పృథ్వీతత్వం, సందర్భ శుద్ధి అయిన గుణం, గ్రహణ భేద శక్తులతో ప్రకాశిస్తుంది. ఈ శైలపుత్రీదేవిని ధ్యానించడానికి దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు శైలపుత్రీదేవి మంత్రాన్ని జపించడం మనకు ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. ఆ శ్లోకం ఏంటో చూద్దాం. ఓం శ్రీ శైలపుత్రి దుర్గాదేవి అయి నమః. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషరూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. వృషభ అంటే వృషభాన్ని అధిరోహించి కిరీటంలో చంద్రవంకను ధరించి యశస్సు కలిగి భక్తుల మనఃవాంఛలను తీర్చే మాత శైలపుత్రి దుర్గాదేవికి నా నమస్కారం అని ఈ అర్థం తెలియజేస్తుంది. అయితే ఈ శైలపుత్రి దేవి ఆలయము ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో మర్హియా ఘాట్ వద్ద ఉంది. ఫ్రెండ్స్, నవరాత్రుల్లో మొదటి అవ శైలపుత్రి దుర్గామాత యొక్క పురాణ గాథ తెలుసుకున్నాం కదా. రేపు నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారిని ఏ రూపంలో పూజిస్తారో తెలుసుకుందాము. అంతవరకు సెలవు.